హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో తిరుమల శనివారాల గురించి నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేశానండి. అసలు ఈ తిరుమల శనివారాలు ఎప్పుడు ఏ మాసంలో మొదలవుతాయంటే పురటాసి మాసంలో ఈ శనివారాలు అనేవి మొదలవుతాయండి. ఏంటి పేరు కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఈ మాసం మన తెలుగు నెలలో లేదు, తమిళవారిది ఈ మాసము. అది అదేంటి మాసాలు అందరికీ ఒకటే కదా అంటారా? కాదండి, మనకి వాళ్ళకి క్యాలెండర్ అనేది మారుతుంది, పండుగలు మారుతుంటాయి. ఎందుకంటే మనం చౌ చంద్రమానాన్ని అనుసరిస్తాం, వాళ్ళు వచ్చేసి సౌరమానాన్ని అనుసరిస్తారు. అంటే మనం పౌర్ణమి నాటి చంద్రుని కదలికలను బట్టి మన తిథులు పండగలు అన్నీ వస్తుంటాయండి. అంటే వారు సూర్యుని కదలికలను బట్టి, అంటే అమావాస్య తరువాత వాళ్ళకి నెల అనేది స్టార్ట్ అవుతుంది. అంటే సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి సంక్రమిస్తారు చూడండి, ఆ సంక్రమణని ఒక నెల అని చెప్తుంటారు కదా. మనకు చంద్రుడు వచ్చేసి వే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారినప్పుడు అనేది మనకు స్టార్ట్ అవుతుంది. అదే వాళ్ళకు వచ్చేసి సూర్యుడు ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారినప్పుడు ఒక నెల అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ పురటాసి మాసం అనేది సూర్యుడు కన్యా రాశిలోకి సంక్రమణం జరిగే కాలాన్ని పురటాసి మాసం అని పిలుస్తారు. మళ్ళీ ఈ సూర్యుడు వచ్చేసి తులారాశిలోకి సంక్రమణం చెందినప్పుడు వచ్చే ఈ మాసాన్ని ఈ మాసం అనేది ముగుస్తుందన్నమాట. అప్పటికి కన్యారాశి నుండి తులారాశిలోకి మారినప్పుడు ఈ మాసం అనేది ముగుస్తుందన్నమాట. అంటే నాలుగు వారాలు వస్తాయి, ముప్పై రోజులే ఉంటాయండి వాళ్ళకు మనకు కూడా సేమ్ అంతే. ఈ మాసాల్లో వచ్చే శనివారాలని వాళ్ళు తిరుమల శనివారాలని పిలుచుకుంటూ చాలా ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటారండి. అంటే మనం శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలని ఎలాగ మనం ప్రత్యేకంగా పూజ చేసుకుంటామో అలాగే వాళ్ళు కూడా ఇలా ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలను అంతే ప్రత్యేకంగా చాలా నిష్టగా నాలుగు వారాలు చాలా బాగా పూజ చేసుకుంటారండి. వాళ్ళే కాదండి, మన తెలుగు వాళ్ళు కూడా ఈ తిరుపతి సైడ్ ఉండే వాళ్ళు ఇంకా చాలామంది ఈ తిరుమల శనివారాల గురించి తెలిసిన వాళ్ళందరూ ఈ శనివారాల పూజ బాగా చేసుకుంటారు. మేము కూడా అండి ఈ నాలుగు శనివారాలు చాలా బాగా పొద్దుండి బాగా పూజ చేసుకుంటామండి. పొద్దున్నే తలిగి వేసుకుంటాము ఇంట్లో అందరం కూడా. ఇప్పుడు ఇప్పుడే కాదండి, మా పెద్దవాళ్ళ నుంచి కూడా మేము ఈ నాలుగు వారాలు నాన్ వెజ్ అనేది తినకుండా బాగా నిష్టగా ఉండి పూజ చేసుకుంటామండి.
ఇంకా మూడో వారం అయితే మూడో శనివారం ఇంకా పళ్ళెం వేసి చాలా బాగా ఒక నాలుగు ఐదు పళ్ళాలు వేసి బాగా చేసుకుంటారండి. ఒక్కపొద్దుల పండుగ అని పిలుస్తాం మేము ఈ పండుగని. ఇవాళ మొదటి తిరుమల శనివారం కదా. ఆ మహావిష్ణువు ప్రత్యక్షంగా కలియుగ వెంకటేశ్వర స్వామి వారిగా మారి మానవ రూపంలో తిరుమల కొండలలో ఈ మాసంలో అవతరించారట. ఈ మాసంలో శనేశ్వరుడు తన శక్తిని కూడా కోల్పోతారట. ఈ శనివారాలలో ఆ మహావిష్ణువు అంటే వెంకటేశ్వర స్వామి వారిని తిరుమల శనివారాలలో ఎవరైతే పూజిస్తారో శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. ఈ సంవత్సరం పురటాసి మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు అండి. ఈ మధ్యలో నాలుగు శనివారాలు అనేటివి వస్తాయి. మామూలుగా ఒక్కొక్కసారి ఐదు శనివారాలు కూడా వస్తుంటాయి. ఈసారి మాత్రం నాలుగు శనివారాలే వచ్చాయి. ఇవాళ మొదటి శనివారము. ఇంకొక శనివారం వచ్చేసి ఇవాళ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవైవ తారీఖు కదా. నెక్స్ట్ వీక్ సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు వచ్చి రెండవ శనివారం అనేది వస్తుందండి. మూడవ శనివారం వచ్చేసి అక్టోబర్ నాలుగవ తారీఖు అనేది వస్తుందండి. నా ఐ నాలుగవ శనివారం వచ్చేసి అక్టోబర్ పదకొండవ తారీఖు వస్తుందండి. మనకు నెల వచ్చేసి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు ఉంటుంది. అంటే శుక్రవారం అంటే పదిహేడవ తారీఖు, శనివారం కదా మనకు మామూలుగా శనివారంతో అక్ శుక్రవారంతో ముగుస్తుందండి నెల అనేది. శనివారం అనేది ఉండదు ఆ నెల. కాబట్టి ఈ నెల ఈ నాలుగు శనివారాలు మాత్రమే వచ్చాయండి ఈ ఈ మాసంలో. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. కొంతమంది ఏడు శనివారాల వ్రతం అని చేస్తూ ఉంటారు. అది శ్రావణ మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ మాసం కూడా చాలా ప్రత్యేకమైనదండి. ఈ మాసంలో వచ్చే నాలుగు శనివారాల్లో కూడా ఏడు శనివారాల వ్రతం చేస్తే అంత అంతే ఇది కలుగుతుంది మనకు. అంతేకాదండి, ఈ మాసంలోనే తిరుమలలో బ్రహ్మోత్సవాలు అనేటివి స్టార్ట్ అవుతాయి. ఈ మంత్ ట్వంటీ థర్డ్ నుంచి అంటే సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతాయి, సాలకట్ల బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలు ఎప్పుడు కూడా ఎక్కువగా ఈ నెలలోనే వస్తుంటాయి. మీరు గమనించినట్లయితే ఈ నెలలోనే ఎక్కువ ఎప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తుంటాయి. ఈ మాసానికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ఈ మాసం ఈ మాసంలో సత్యనారాయణ వ్రతం చేసుకున్నా కూడా చాలా మంచిదంటండి. చూసారు కదండి, ఈ శనివారాల గురించి తెలుసుకున్నారు కదా. కొన్ని చోట్ల అయితే గోవిందుల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. తెలియని వాళ్ళ కోసం చెప్పానండి. మీరు కూడా ఈ శనివారాల్లో గోవిందనామం స్మరించి ఆ దేవుణ్ణి వేడుకొని ఆ దేవుని కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.
ఇక అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేట్గా ఉంటుందండి మరిన్ని వీడియోలు చేయడానికి. ఇంకా అంతే అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.